వినుకొండలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రభుత్వ చీఫ్ విప్ GV Anjaneyulu ఆదేశాల మేరకు గత వారం రోజులుగా ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ పండుగ తిరునాళ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామి గుడి నిర్మాణం త్వరలో పూర్తి అవుతుందని ఆంజనేయులు తెలిపారు.
ఈరోజు మన వినుకొండలో రామలింగేశ్వర స్వామి గుడిలో చాలా విశేషమైనటువంటి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. వేలాది మంది భక్తులందరూ కూడా ఇక్కడ తరలి రావడం జరిగింది.
భక్తులు శ్రీపతిని సాధించి స్వామివారిని దర్శించుకొని తదుపరి స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.
అందరికీ ఆ రామలింగేశ్వర స్వామి భక్తులందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, నిండు ఆశీస్సులు ఇవ్వాలని, అలాగే కుటుంబాలన్నింటినీ కూడా అభివృద్ధిలో తీసుకొచ్చి పేదరిక నిర్మూలన జరిగి అందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఆ రామలింగేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నా. అలాగే ఈ సంవత్సరం సకాలంలో వర్షాలు బాగా పడి పంటలన్నీ బాగా పండాలని, మంచిగా రైతులకు గిట్టుబాటు ధర రావాలని, ఆ విధంగా ప్రతి రైతు సంతోషంగా ఉండాలి, ప్రతి రైతు కూలి ఆనందంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. భక్తులందరి యొక్క సహకారంతో ఆ రామలింగేశ్వర స్వామి గుడి కూడా.